మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమం అన్ని వార్డుల్లోనూ జరుగుతోంది. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు చిత్రాడ వెంకటరమణ అధ్యక్షతన పాత గాజువాక కూడలిలో సంతకాల సేకరణ చేపట్టారు. నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి హాజరై కూటమి ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. చిత్రాడ వెంకటరమణ, ఎన్నేటి రమణ మాట్లాడుతూ కూటమి పాలన అంతా అస్తవ్యస్తంగా ఉందన్నారు. అన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. సంతకాల సేకరణకు ప్రజల నుండి విశేష స్పందన వస్తుందన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్ అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పథకాలను అమలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు సనపల భరత్, కార్పొరేటర్లు మొహమ్మద్ ఇమ్రాన్, ఊరుకూటి చందు, పరదేశి చిన్నతల్లి, బొడ్డ గోవింద్, రోజారాణి, సిరట్ల వాసు, ప్రగడ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీలు మరి ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇవన్నీ కూడా ప్రైవేటు పరం చేయాలని నిర్ణయం తీసుకున్న దాని మీద మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జు తిప్పల దేవన్ రెడ్డి గారి సారథ్యంలో మరి బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు భరత్ గారు ఈరోజు కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి గాజువాక సంబంధించినటువంటి కార్పొరేటర్లు కానీ, అధ్యక్షులు కానీ, అలాగే వివిధ విభాగాల ఉన్నత స్థాయి రాష్ట్ర, జిల్లా అన్ని విభాగాల తాలూకా పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని తాలూకా సారాంశం ఒకటే, ఏదైతే పేద ప్రజలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి బాగుపడడం ఇష్టం లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ మంచి పేరు వస్తున్నాయి అన్న ఉద్దేశంతో ఇవన్నీ చెరిపేయాలని ఉద్దేశంతోనే ఈ యొక్క మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారు. అందులో భాగంగా కోటి సంతకాల సేకరణ ఇది మహా ఉద్యమము. మరి ఈ కోటి సంతకాల సేకరణతో ఈ ప్రభుత్వం ఉన్న కాలపరిమితితో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టిగా కళ్ళు తెరిచి ఏదైతే ఈ పేద ప్రజలకి కావలసినటువంటి మౌలిక వసతులుగా ఉన్నటువంటి విద్య, వైద్యము ఈ రెండు ప్రైవేటు పరం చేసినట్లయితే ఈ ప్రభుత్వం కాలగర్భంలో కలిసిపోతుంది. దయచేసి ఆలోచన చేసుకొని ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగాలని, ఈ కోటి సంతకాల ద్వారా కళ్ళు తెరవాలని, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని అనుకుంటే అది చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారైనా మీరైనా ఇంకొకరైనా పేదవాళ్ళ కోసం ఆలోచించాలి తప్ప మరి ఆయన పేదవాళ్ళ కోసం ఆలోచించినట్లు మీరు కూడా ఆలోచించినట్లయితే బాగుంటుందని.
ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకమైన దారుణమైన నిర్ణయాలు తీసుకొని అందులో ఒక భాగంలో ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు చేయడానికి నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వం వ్యతిరేకిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైద్య, విద్య దీని మీద బడుగు బలహీన వర్గాలకి అనేక రకమైన సౌకర్యం కల్పించిన మహానేత రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమం చేపట్టారు. అలాంటి కార్యక్రమం ఈ రోజు నిర్వీర్యం చేస్తూ కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు అన్యాయం చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్టేట్ వైడ్ గా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం ఈ కోటి సంతకాల సేకరణ చేయమని చేపట్టడం జరిగిందో, అదే విధంగా ఈ రోజు స్టేట్ వైడ్ గా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కోటి సంతకాల సేకరణ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్ని కలిసి ఈ యొక్క రాష్ట్రానికి బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి చేపట్టడంలో భాగంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అదే విధంగా అన్ని ఏరియాలో కూడా ఈ రోజు ఈ గాజువాక నియోజకవర్గంలో కార్యక్రమాలు కోటి సంతకాల సేకరణ అనేది పరిపూర్ణంగా జరిగింది. రాబోయే మరో 2 రోజుల్లో పూర్తిగా సంతకాల సేకరణ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సమన్వయకర్తల ద్వారా ఈ కార్యక్రమం ఏదైతే చేస్తామో అవన్నీ సమర్పిస్తామని చెప్పి.